నంద్యాల విజయ డైరీ ముగ్గురు డైరెక్టర్లు ఎన్నికల నామినేషన్ వాయిదా. నంద్యాల విజయ డైరీ వద్ద ఉద్రిక్తత వాతావరణం. నేడు విజయపాల డైరీ ముగ్గురు డైరెక్టర్లకు ఎన్నికల నామినేషన్. సక్రమంగా డైరీలో నామినేషన్ జరపట్లేదంటూ నిరసన తెలుపుతున్న భూమా అఖిలప్రియ వర్గం. ఖాళీ అయిన 3 డైరెక్టర్ పదవులకు ఎన్నికలు. నంద్యాల విజయపాల డైరీ డైరెక్టర్ల ఎన్నికకు నామినేషన్లు స్వీకరణ. నామినేషన్ల నేపథ్యంలో బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు. భూమా జగత్ విఖ్యాత్ రెడ్డిని సొసైటీ అధ్యక్షుడిగా అనర్హత వేటు వేసిన పాలకవర్గం. న్యాయం కోసం హైకోర్టు ఆశ్రయించిన భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి. ఈ నేపథ్యంలో ఉత్కంఠగా మారిన డైరీ డైరెక్టర్ల ఎన్నిక.
ఈ విజయ డైరీలో ఏదైతే ఎన్నికలు జరగబోతా ఉన్నాయో ముగ్గురు డైరెక్టర్లు ఖాళీ పడినటువంటి డైరెక్టర్ పోస్టులకు నామినేషన్లు వేయడానికి ఈరోజు కార్యక్రమం ఈ విజయ డైరీ యాజమాన్యం దొడ్డిదారులో జరుపుతూ ఉంది. ఈ ఎన్నికలు మరి ప్రజాస్వామ్యయుతంగా మరి డైరీలో ఎవరైతే డైరెక్టర్లు ఉన్నారో పాల కేంద్రాల నుంచి పాలు పంపించే అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక సక్రమమైన మీటింగ్ పెట్టి మరి ఈ ఎన్నికల గురించి చెప్పి ఈ ఎన్నికలు జరపడం లేదు. డైరెక్టర్లు వాళ్ళ డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డైరెక్టర్ల వరకే మరి అది కూడా డైరీలో ఎన్నికలు జరపకుండా కర్నూలులో ఒక డైరీ ఉంది, నంద్యాలలో ఒక డైరీ ఉంది. ఈ రెండు డైరీల్లో కూడా మరి బోర్డింగ్ మీటింగ్ పెట్టకుండా ప్రైవేట్ లాడ్జీల్లో, ప్రైవేటు ఇళ్లలో మరి వాళ్ళకు సంబంధించిన డైరెక్టర్లను మీటింగ్ పెట్టుకొని మరి ఎన్నికలకు సంబంధించి హడావిడి జరుపుతూ ఉన్నారు. మరి నిజమైన పాడి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సంఘాల్లో అధ్యక్షులుగా లేరు. ఎక్కడెక్కడో సిటీల్లో, టౌన్లలో మరి ఏసీ రూముల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు పాల కేంద్రం ప్రెసిడెంట్లుగా చలామణి అవుతూ మరి ఈ డైరీకి డైరెక్టర్లుగాను చైర్మన్లుగాను మరి ఎన్నికలు జరుపుకుంటా ఉన్నారు. ఇది అన్యాయం. పాడి సంబంధించిన రైతులకు నిజంగా న్యాయం జరగాలంటే పాడి పోసే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను సభ్యులుగా చేర్చాలి. పాడి పోసే రైతులకు సభ్యులుగా చేర్చకుండా వాళ్ళకు అనుకూలమైనటువంటి వ్యక్తులకే మరి మెంబర్లుగా చేర్చుకొని వాళ్ళ ద్వారా ప్రెసిడెంట్ల ఎన్నికలు ఈరోజు జరుపుతూ ఉన్నారు. ఇది చాలా అన్యాయమైన పరిస్థితి. మేము ఈరోజు కూడా ప్రభుత్వానికి నిరసనగా తెలియజేస్తూ ఈ ఎన్నికలను వాయిదా వేసి స్వచ్ఛంగా మరి డైరెక్టర్లకు, ప్రెసిడెంట్లకు అందరికీ కూడా తెలియజేసి సక్రమమైన ఎన్నికలు జరిపేంత వరకు ఎన్నికలను జరపకుండా ప్రతిఘటించడానికి మరి పాల సంఘానికి సంబంధించిన అధ్యక్షులు, పాడి రైతులు, ఈ నంద్యాల జిల్లా నుంచి ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ ఎన్నికలను వాయిదా వేసి సక్రమమైన ఎన్నికలు జరపాలని చెప్పి మేము డైరీ యాజమాన్యానికి డిమాండ్ చేస్తూ మరి ఆ విధంగా జరపాలని చెప్పి కూడా మేము ఈరోజు నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఈ ఎన్నికలు చాలా అక్రమం. ఎందుకంటే ప్రతి ఒక్క పాడి రైతుకు ఓటు హక్కు లేదు. ఓటు హక్కు లేకోకుండా ఈ విధంగా ఎన్నికలు నిర్వహిస్తారనేది రైతుల ఉద్దేశం. అదేవిధంగా డైరీలో ఎన్నో అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ అక్రమాలన్నీ ఎదిరించేసి ఈ ఉన్న చైర్మన్ గారు ఇంట్లో పెట్టుకొని మీటింగ్ పెట్టుకొని ఇంట్లో ఓటు మీటింగ్ పెట్టుకోవడము చాలా అన్యాయం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని వ్యతిరేకిస్తున్నాము. ఈ ఎన్నికలను ఆఫ్ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాము.
ఈరోజు ముందు తెలిపిన విధంగా ముగ్గురు డైరెక్టర్ల పదవులకు కర్నూలు డిస్ట్రిక్ట్ మిల్క్ యూనియన్ ముగ్గురు డైరెక్టర్ల పదవి నామినేషన్లకు ఈరోజు మనము డేట్ పెట్టినాము. సో ఈ కార్యక్రమంకు పోలీసు వారు ఇక్కడ గుమిగూడిన వారి వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పి రిక్వజిషన్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఈరోజు ఎన్నికను పోస్ట్ పోన్ చేసి తర్వాత ఎప్పుడు జరిపేదని తెలిపేదానికి మేము ఒక నిర్ణయం తీసుకున్నాం.
అంటే ఇప్పుడు ఎన్నిక పోస్ట్ పోన్ అయిందా?
సార్ రిటర్న్ ఏమన్నా ఇవ్వండి సార్, లెటర్ ఇవ్వండి.
ఎవరికి?
సార్ పోలీస్ వారికి, మీడియా వారికి ఇవ్వండి సార్.
పోలీసు వారి రిక్వజిషన్ మేరకు వారికి ఇవ్వడం జరిగింది.
సార్
అది ఇచ్చానండి పోలీసు వారి దగ్గర ఉంది.
రిటర్న్ కాపీ కావాలి సార్ మాకు ఒకటి.
మీరు పోలీసు వారి దగ్గర తీసుకోవచ్చు.
మీరు ఇవ్వండి, వాళ్ళకి ఇస్తే కదా మేము
Okay sir, okay sir.
సార్ సార్ ఇవ్వండి, మీరు మీ చేతులారా ఇచ్చిపోండి సార్.
తీసుకునేది.
మీరు సార్ మీడియా సమక్షంలో వచ్చేయండి సార్.
మీ చేతిలో మీడియా సమక్షంలో ఏంటి సార్? మీడియా సమక్షంలో
చట్టం సూచించిన విధంగా మరో తిరిగి దాని ఎన్నికల కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఓకే.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.